Hi friends, welcome back to my channel Venkanna driver. ఈరోజు కిరాయి ఏంటంటే ఒక పడ్డ దూడ పాడి గేద ఈ రెండు ఎక్కించి రావాలని నాకు ఫోన్ చేశారు. అది ఎక్కడి నుంచి అంటే మా ఊరికి ఒక ఏడు కిలోమీటర్లు ఏడు కిలోమీటర్లు అంతే ఏడు కిలోమీటర్లు ఉంటుంది. తెల్లదేవరపల్లి తండా అని తండాలో ఉన్నాయి తమ్ముడు, కొనుక్కున్నాం అయ్యి ఎక్కించుకొద్దాం రా అని ఆయన మధ్యలో ఉన్న మేస్త్రి గారు, ఆయన టాపీ మేస్త్రి గారు మాకు బాగా తెలుసు. ఆయన వేరే మనిషిని ఇచ్చి పంపించాడు మా ఇంటికి. సరే పొద్దున్నే వస్తాలేడని నేను ఇక ఆయన బయలుదేరాక నాకు ఫోన్ చేశాడు. సరే బయలుదేరి నేను ఒక తండాకాడికి వెళ్ళాం. తండాకాడికి వెళ్తే ఇదే గేద గేద పడ్డ ఈ రెండు కలిపి మాట్లాడుకున్నారు. కొంచెం బాబు లోపల ప్లాట్ఫారం ఒకటే ఒకటే మ్యాట్ ఉంది, ప్లాట్ఫారం జారిద్ది, కొంచెం దుల్లుగడ్డి ఉంటే ఏమన్నాను. అయితే పెద్ద నేను ఒక గడ్డి నేను ఒక దుల్లుగడ్డి తీసుకొచ్చి నేను కొంచెం దాంట్లో వేసాను. వాళ్ళు కూడా పెద్ద దుల్లుగడ్డి ఒకటాను పచ్చగడ్డి మోపు ఒకటి తెచ్చుకొని పైన వేసుకున్నారు. సరే ఈ లోపల డబ్బులు కట్టుకుంటున్నారంటే సరే మీరు కట్టుకొని డబ్బులు కట్టండి అక్కడ, నేను ఈ లోపల అంతా సరి చేసి చేస్తానని కాపిచ్చాను చిన్న దెబ్బలు. అయితే ఇక్కడ రాంబాబు గారు అని గేదెలు కొని అమ్ముతుంటారు, మా ఊరు పక్కన సండ్రుపట్ల ఉంది, ఆయన కొని అమ్ముతుంటాడు. ఆయన బేరగాడు ఆయన ఉన్నాడు. ఇక ఆయన ఉంటే మనకి ఇబ్బంది ఉండదు, ఎట్ట చక్కగా నీట్గా ఎక్కిస్తాడు. ఇది ఏనా గేదెని అసలు భయం లేకుండా ఎక్కిస్తాడు. ఎంతలో గేదెని అసలు ఎక్కకపోయినా చాలా జాగ్రత్తగా ఎక్కుతాడు పాడి గేదెని. అయితే ఇక్కడికి వచ్చిన తర్వాత అది ఆగట్లేదని ఇక్కడికి వచ్చిన తర్వాత సికమారు పెడదాం, మామూలుగా వాళ్ళు ఏంటంటే మెడతాడే ఉంటుంది. ఇక్కడికి వచ్చిన తర్వాత సికమారు పెట్టి రెండింటికి సికమారు పెట్టించేసి ముందు దూడని ఎక్కించాం, తర్వాత గేదె ఎక్కేసింది. గేదె ఎక్కేసిన తర్వాత సరే మెడ మీద మోకే మెడ మీద మోకేపించాను. కంపల్సరీగా మెడ మీద మోకు మాత్రం మర్చిపోకూడదు మనం. గేదెని గేదెను కానీ పడ్డకు కానీ దేనికైనా సరే వేసేటప్పుడు మెడ మీద మోకు అనేది కంపల్సరీగా వేయాలి, అది ఒకటి గుర్తుంచుకోండి మీరు. సరే మెడ మీద మోకేసుకొని బయలుదేరి విసనపేట తీసుకొచ్చేసాను. ముందు పడ్డని దింపాం. ఆ పడ్డని ది ఆ పడ్డని జాగ్రత్తగా వెనక్కి దింపాం. పడ్డని రెండు లోపల తిరగవు కాబట్టి ముందు చిన్న పడ్డని దింపేసాం. చిన్న పడ్డని దింపేసి దీన్ని దీన్ని బారు తాడు కట్టాం. కొంచెం లాక్కి వెళ్ళిపోతుంది, ఇది కొత్త కదా, తాడు కన యాంగ్లేరుకి అయిపోతే లాక్కొని వెళ్ళిపోతుంది. ఈ గేదె అయితే లోపలే తిరిగిద్ది, ట్రక్కులోనే తిరిగిద్ది. కొంచెం అటు నెట్టి పట్టుకోండి, అటు నెట్టి తాడి టేపు వేసుకొని లాగితే మీకు మామూలుగా దిగేసేస్త గేదె అని చెప్తే సరే మా వాళ్ళు నెట్టి పట్టుకున్నారు. కాకపోతే నాకు నేను తాడు పట్టుకున్నా, లాక్కి వెళ్తున్నాను గబక్కన తాడు పట్టుకున్న వరకే నా చెయ్యి మొత్తం అసలు మామూలుగా వాసిపోయింది. అది అక్కడికి వెళ్ళిపోయింది, లాక్కొని అక్కడికి వెళ్ళిపోతే సార్ అక్కడ దిమ్మకు కట్టేశారు. అది అవతల పక్క గేదె లాక్కొని వెళ్ళిపోతే అక్కడ దిమ్మకు కట్టేశారు. నా చెయ్యి మొత్తం అసలు బాగా బొబ్బ వచ్చేసింది నా చెయ్యికి. ఆ తాడు పట్టుకొని నేను అవతల దాకా వెళ్ళే వరకు బొబ్బ వచ్చేసింది, నేను తాడు వదిలేసాను. అసలు మామూలుగా మంట వచ్చేసింది చెయ్యి అంతా. ఇక్కడ తీసుకొచ్చిన తర్వాత ఇది ఈ దెమ్మ ఉంటే ఈ దెమ్మకు కట్టేశారు. ఇక గేద ఇది బాగుంది గేద. అదేమో పడ్డ దూడ పడ్డది, ఇది గేద. ఈ రెండు కలిపి కొన్నారు. కొత్త సికమార్లు వేసారు. వాళ్ళ వాళ్ళే తీసేసుకుంటారు, తాళ్ళు ఎవరు మనకి, వాళ్ళ తాళ్ళు వాళ్ళే తీసేసుకుంటారు. ఇక ఇది మొత్తం చక్కగా ఇటంతా చుట్టుపక్కల మొత్తం పచ్చగడ్డి ఉంది చక్కగా. ఈ పడ్డ కూడా పెద్దగానే ఉంది. ఇది చూడండి కొత్తగా చూస్తుంది అసలు ఏంటి వీళ్ళు నన్ను ఇక్కడికే తీసుకొచ్చారు ఏంటి, నేను ఎక్కడికి వచ్చాను ఏంటని ఇది విచిత్రంగా చూస్తుంది గేద. అది చూడండి ఎడ చూస్తుందో, అలా వదిలితే అసలు మామూలు దొరకదు, అట అట్ట ఈడ్చుకెళ్ళిపోతుంది. ఇక దిమ్మకు కట్టేసేసి ఇక గట్టిగా తాడు బిగించి దిమ్మకు కట్టేసేసారు. ఇక్కడ మాత్రం మొత్తం చుట్టుపక్కల మొత్తం పచ్చగడ్డి ఉంది. అసలు ఎంత పచ్చగడ్డి కావాలంటే అంత పచ్చగడ్డి వీటికి. ఓ బారు తాడు చూసుకొచ్చి వదిలేసి కట్టేసి వదిలేసేస్తే ఆ రెండు అయ్యే మేస్తుంటాయి అవి. ఈ గేదెను పడ్డని, ఈ పాడి గేదెని పడ్డని కలిపి ఈ రెండింటిని కలిపి తొంభై వేలు కొన్నారు. మన కిరాయి వచ్చి ఏడు వందల రూపాయలు మన కిరాయి. ఈ రెండింటిని కలిపి తొంభై వేలు కొన్నారు. ఇక నేను ట్రక్ అంతా క్లీన్ చేసేసుకున్నాను. క్లీన్ చేసుకుని నాకు కిరాయి ఇచ్చేసాడు, నేను తెలిసిన ఆయనలే, నాకు కిరాయి ఇచ్చేసాడు. ఇక నేను బయలుదేరుతున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, గంట సింబల్ కొట్టండి. మా వీడియోస్ నచ్చితే బాయ్ ఫ్రెండ్స్.